సకల లోకాలను, సమస్త మానవాళిని ఎల్లప్పుడూ కాపాడే మహాశక్తి రూపాల్లో ఒకటి భువనేశ్వరీదేవి. ఆదిశక్తి అవతారాలలో ఒకటైన భువనేశ్వరీదేవి మన భారతదేశంలో ఎన్నో చోట్ల వెలసి భక్తుల కోరికలు తీరుస్తోంది. అటువంటి పుణ్య ప్రాంతాల్లో ఒకటి Visakhapatnam. Visakhapatnam నికి యాభై కిలోమీటర్ల దూరంలో ఉన్న శ్రీ భువనేశ్వరీదేవి పీఠానికి V talk TV బృందం బయలుదేరింది.
V talk TV పెందుర్తికి ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఉన్న Sabbhavaram చేరుకుంది. Sabbhavaram నుంచి చోడవరం వెళ్ళే రహదారిలో గొట్టివాడ అనే గ్రామానికి చేరుకున్నాం. ఈ గ్రామానికి అతి సమీపంలో ఉంది ఆ దేవాలయం. ఇప్పుడు ఆ దేవాలయానికి వెళ్దాం.
విశాఖ జిల్లా Sabbhavaram మండలంలో వెలసిన శ్రీ భువనేశ్వరి దేవి పీఠం విశేషాలు ఎక్స్క్లూజివ్గా మీకోసం. నలభై ఒక్క రోజులకు ఒక్కసారి మాత్రమే భక్తులకు దర్శనమిచ్చే భువనేశ్వరీదేవి అమ్మవారు భక్తుల కొంగు బంగారంగా విరాజిల్లుతోంది. నలభై ఒక్క రోజులకొక్కసారి భక్తులకు దర్శనమిచ్చిన అనంతరం అమ్మవారిని మరలా yoga నిద్రలోకి పంపించి నలభై ఒక్క రోజుల తరువాత వేదమంత్రాల సాక్షిగా అమ్మవారు భక్తులకు దర్శనమిస్తారు.
ఈ పైన ఉన్నటువంటి బొట్ల బావి అని మన ఈ కొండపైన సింహాద్రప్పన్న బొటనవేలు పాదం ఈ కొండ మీద పడింది. అప్పటి నుంచి కూడా అది బొట్ల బావి కింద ఏర్పడి అక్కడే ఈ అమ్మవారు ఉన్నట్టుగా స్వామివారికి అలాగే ఓంకార ఋషి గారికి స్వప్నంలో కనిపించి చెప్పడం జరిగింది. ఆ చెప్పడం తర్వాత ఈ యొక్క విగ్రహాన్ని ఆ అమ్మవారి స్వరూపంగా తయారు చేసి ఈ పూజా కార్యక్రమాలు చేస్తున్నారు. అలాగే ఈ పూజా కార్యక్రమాలు చేయడం వల్ల వచ్చే ఫలితం ఏంటంటే ప్రతి అధివాసానికి ప్రతి మండలానికి కూడా ఈ అమ్మవారికి ఒక్కొక్క పత్రి కానీ ఒక్కొక్క పండు కానీ అమ్మవారికి అధివాసం కింద చేయడం జరుగుతుంది. ఇప్పటి వరకు కూడా నవధాన్యాలు, అలాగే కొబ్బరి పత్రి, అలాగే కదంబరి పత్రి, ఇవన్నీ కూడా చాలా రకరకాలమైనటువంటి వివిధ సుగంధ ద్రవ్యాలైనటువంటి పత్రులన్నింటినీ కూడా అన్నింటినీ కూడా ఈ అమ్మవారికి పూజా కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. ఈ నలభై ఒక్క రోజు ఈ పూజా కార్యక్రమం చేస్తున్న రోజు సాయంత్రం అమ్మవారికి అభిషేకాలు పూజలు అన్నీ జరిగిన తర్వాత మధ్యాహ్నం మూలమంత్ర హోమం చేస్తారు. సాయంత్రం సమయంలో అమ్మవారికి అలంకరణ చేసిన తర్వాత ఏదైతే ఈ నలభై ఒక్క రోజు పత్రి పూజ చేస్తారో ఆ పత్రి మీద మన కోరికలు ఏమైనా ఉంటాయి కనుక ఆ పత్రి మీద ఆ కోరికలు రాసి అమ్మవారి మీద ఆ విగ్రహం మీద ఆ పత్రి వేసి ఈ భక్తులందరూ కూడా వెళ్తారు. వెళ్ళిన తర్వాత మళ్ళీ వచ్చే నలభై ఒక్క రోజు మండలం దీక్ష లోపు ఆ కోరికలన్నీ కూడా నెరవేరుతాయని చెప్పేసి చాలా ప్రసిద్ధిగాంచినటువంటి దేవాలయం.
ఇక్కడి ప్రాంతం ఒకప్పుడు దట్టమైన అడవులతో నిండి ఉండేది. ఇక్కడి కొండపై దాదాపు ఐదు వందల అడుగుల ఎత్తులో ఉన్న బావిలో అమ్మవారు దర్శనమిచ్చారు అని భక్తులు చెబుతారు. ఆ బావి ఉన్న ప్రాంతాన్ని ప్రత్యేకంగా V talk TV బృందం మీకు చూపెడుతోంది.
ఇక్కడ మీరు చూస్తూ ఉండొచ్చు, పైకి బొడ్లబావికి ఒక దారి ఉంది. ఇక్కడ బొడ్లబావి విశిష్టత ఏమిటంటే, ఈ పైన కొండపైన ఒక బావి ఉంది. దాంట్లో నీళ్లు అంటే ఆ బావి లోతు ఎంత అనేది ఎవరికీ తెలియదు. ఇది స్వయంభుగా అమ్మవారి అనుగ్రహంతో ఏర్పడిందని ఇక్కడ భక్తులు విశ్వసిస్తారు. ఇప్పుడు అక్కడికి V talk TV చేరుకుంటుంది. సముద్ర మట్టానికి దాదాపు వెయ్యి మీటర్ల ఎత్తులో గల బొడ్లబావి దగ్గర ఉన్నాం. ఈ బావి లోతెంతో ఎవరికీ తెలియదు. చాలామంది ఎన్నో అహర్నిశలు ఎంతో కష్టపడి పైకొచ్చి ఈ బావిని సందర్శించి ఈ తీర్థాన్ని తీసుకెళ్తూ ఉంటారు. ఇక్కడ మీకోసం ఆ బావిని ప్రత్యేకంగా మీకు చూపిస్తున్నాం. మేము కూడా ఎంతో శ్రమించి ఈ బావి దగ్గరికి చేరుకోవడం జరిగింది. ఈ దేవాలయ విశిష్టతని తెలుసుకోవాలంటే మీరు కూడా ఈ దేవాలయాన్ని, ఈ బొడ్ల బావిని సందర్శించి తల్లి కృపకు పాత్రులవుతారని మీ V talk TV కోరుకుంటుంది.
ఇంత ఎత్తులో అంత లోతైన బావి ఉండడం అమ్మవారి మహత్యంగా భక్తులు విశ్వసిస్తారు.
ఇరవై సంవత్సరాల క్రితం నా చిన్న వయసు, అంటే పదకొండు సంవత్సరాలు పది సంవత్సరాలు తెలియదు, కానీ ఆ వయసులో నేను వచ్చాను. వచ్చి కొండ ఎక్కాను. ఎక్కిన తర్వాత ఎక్కగలనా లేనా అని చెప్పేసి ఇప్పుడు మళ్ళీ ఒక ప్రయత్నం చేసుకున్నాను. అమ్మవారు నాకు చూపించారు తోవ, ఇలా కాదు ఇలా ఎక్కాలని చెప్పేసి నాకు తోవ చూపించి నన్ను నూతి దగ్గర తీసుకొచ్చి ఫస్ట్ అందరికంటే భక్తులు ఉండగా ఒక పదకొండు మంది అలా ఉండగా వాళ్ళకు ముందు నాకు దర్శనం ఇచ్చారు బావిలోంచి అమ్మవారు.
ఇక్కడి అమ్మవారి శ్రీచక్రం మరొక ఆకర్షణగా భక్తులకు దర్శనమిస్తుంది. ఇక్కడి అమ్మవారి దేవాలయంతో పాటు వినాయకుని దేవాలయం మరియు ఎన్నో ఏళ్ల నుండి తరతరాలుగా ఈ అటవీ ప్రాంతంలో ఉన్న ఒక భారీ పుట్ట భక్తులచే పూజలందుకుంటోంది.
జై మాతా భువనేశ్వరీం లోకపావనీం పరమపావనీం జగజ్జననీం మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపిణి మాతా భువనేశ్వరీం. ఈ భువనేశ్వరి పీఠం చాలా కాలం నుంచి, పూర్వకాలం నుంచి అనేక మంది ఋషులు మహామునులు తపస్సు చేసినటువంటి ప్రసిద్ధి చెందినటువంటి ఒక క్షేత్రం అండి ఇది. నరసింహమూర్తి యొక్క పాదాలు ఉన్నాయని చెప్పి అక్కడ పురాణ పురాణ కాలం నుంచి మన యొక్క ప్రతీతి ఉంది. ఆ తర్వాత అమ్మవారు కూడా కనబడి మనకి దర్శనం ఇచ్చింది. అందుకే అప్పటి నుంచి ఇక్కడ దశ మహావిద్యా దేవతల్లో ఒక శక్తి స్వరూపమైనటువంటి సాక్షాత్ పార్వతీ అమ్మవారి అంశే శ్రీ భువనేశ్వరి అమ్మవారిగా ఇక్కడ భువనేశ్వరి అమ్మవారు అంటూ భక్తులు తలుస్తూ వస్తున్నారండి.
ఈవేళ భువనేశ్వరి దేవి అధివాసం. ఈ అధివాసము మేము మా కుటుంబం తరఫున జరిపించుకుంటున్నాము. నేను ఈ భువనేశ్వరి దేవి ఆమె యొక్క ఆలయానికి రెండు వేల ఎనిమిది నుంచి ప్రతి అధివాసంకి క్రమం తప్పకుండా వస్తున్నాము. మాకు మాకున్నటువంటి కుటుంబంలో ఉన్నటువంటి ఇబ్బందులు అన్నీ కూడా తొలగి చాలా ఆనందంగా ఉన్నాము.
భువనేశ్వరి అమ్మవారు ఎన్నో ఏళ్ల నుండి ఇక్కడ ఆదివాసీ జాతుల వాళ్లతో పూజలందుకుంటూ చరిత్రకు ఆనవాలుగా నిలిచింది. ఈ భువనేశ్వరి దేవాలయం అందమైన ప్రకృతి అందాల నడుమ నిర్మింపబడింది. మీరు కూడా ఈ భువనేశ్వరి పీఠాన్ని సందర్శించి అమ్మవారి కృపకు పాత్రులు కాగలరు అని V talk TV కోరుకుంటోంది.